ఫ్రెండ్స్, క్రికెట్ అంటే జస్ట్ గేమే కదా. అలానే క్రికెట్కి ఎందుకు ఇంతలా అడిక్ట్ అవుతున్నారు, అలానే క్రికెటర్స్కి ఎందుకు ఇంత అభిమానులు ఈరోజు తెలుసుకుందాం. నెంబర్ 7, తన తండ్రి చనిపోయారు అని తెలిసినా కూడా తన టీం ఆపదలో ఉందని గుర్తించి తన తండ్రి అంత్యక్రియలకు వెళ్లకుండా తన టీంకు పోరాడిన వాడే విరాట్ కోహ్లీ. నెంబర్ 6, తన టీం ఓటమికి చేరువగా ఉందని గుర్తించి తను సింగిల్ కాలుతో పోరాటం చేసి డబల్ సెంచరీ సాధించి ఆ టీంకి విజయం చేరువ చేసిన వాడే greatest batsman Glenn Maxwell.
Number 5, తన కాలి బటన్ వేలికి ఇంజూరీ అయినా కూడా ఆ ఇంజూరీని లెక్క చేయకుండా తన టీం కోసంగా ఒకే మ్యాచ్లో 12 ఓవర్లు వేసి ఆస్ట్రేలియాలో చరిత్ర సృష్టించిన వాడే Shamar Joseph. Number 4, match ఆడుతూ ఉండగా తన నోటిలో నుంచి బ్లడ్ బ్లీడింగ్ జరిగినా కూడా తనకి ఏమైనా పర్వాలేదు, టీమిండియా వరల్డ్ కప్ సాధించాలి అని చివరి వరకు పోరాడి విజయం సాధించిన వాడే యువరాజ్ సింగ్. నెంబర్ 3, తన మోకాలి వద్ద ఇంజూరీ అయినా కూడా అక్కడి నుంచి బ్లడ్ బ్లీడింగ్ జరుగుతున్న వాటిని పట్టించుకోకుండా తన టీంకి ఐపీఎల్ కప్ అందించాలని చివరి వరకు పోరాడి ఓడిన వాడే వాట్సన్. నెంబర్ 2, క్యాచ్ పడుతూ ఉండగా తన చేతి బటన్ వేలుకి ఫ్రాక్చర్ అయినా కూడా అక్కడి నుంచి బ్లడ్ బ్లీడింగ్ జరుగుతున్న తన టీం ఆపదలో ఉందని తను బ్యాటింగ్కి వచ్చి అద్భుతకరంగా బ్యాటింగ్ చేసి విజయం సాధించిన వాడే రోహిత్ శర్మ.
నెంబర్ 1, తనకి 2 సంవత్సరాల నుంచి కాల్ పెయిన్ ఉన్నా కూడా ఆ పెయిన్ తట్టుకుని తన అభిమానులకు ఇచ్చిన మాట కోసంగా ఇప్పటి వరకు ఐపీఎల్ ఆడుతున్న వాడే మహేంద్ర సింగ్ ధోని. ఎందుకు కదా, క్రికెట్ అంటే జస్ట్ గేమే కాదు, cricket is a emotion, cricket is not a game, it's a emotion. Friends, మీ యొక్క ఫేవరెట్ బ్యాట్స్మెన్ కామెంట్ చేసి చెప్పండి friends.
Friends, cricket is just a గేమే కదా, ఎందుకు ఇంతలా అడిక్ట్ అవుతున్నారు, అలానే క్రికెట్కి ఎందుకు ఇంతమంది అభిమానులు అనే వీడియోకి ఇది పార్ట్ 2. ఫ్రెండ్స్, మీరు కింద పార్ట్ 1 చూడాలి అంటే కింద లింక్ క్లిక్ చేయండి. నెంబర్ 10, తనకి యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ఇంకా కోలుకోలేని సిచ్యువేషన్ నుంచి 2024లో ఇండియా కప్ సాధించడంలో కీలక పాత్ర పోషించిన వాడే రిషబ్ పంత్. నెంబర్ 8, తన గడ్డం నుంచి రక్తం కారుతూ ఉన్న వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా తన టీం కోసంగా చివరి వరకు పోరాడి విజయం సాధించిన వాడే సాజిద్ ఖాన్. నెంబర్ 7, మ్యాచ్ ఆడుతూ ఉండగా బాల్ వచ్చి డైరెక్ట్ చెయ్యి తగిలి చెయ్యి మొత్తం ఫ్రాక్చర్ అయ్యి చెయ్యి ఇరిగినా కూడా తన టీం ఎలా అయినా విజయం సాధించాలి అని మళ్ళీ బ్యాటింగ్ ఆడడానికి వచ్చిన వాడే గ్రీమ్ స్మిత్. నెంబర్ 6, తన చేతికి ఇంజూరీ అయినా కూడా ఆ ఇంజూరీని లెక్క చేయకుండా 2019లో వరల్డ్ కప్ అందించడంలో కీలకమైన పాత్ర పోషించిన వాడే శిఖర్ ధవన్. నెంబర్ 5, మ్యాచ్ ఆడుతూ ఉండగా బాల్ వచ్చి డైరెక్ట్ హెడ్ తగిలి హెడ్ నుంచి బ్లడ్ బ్లీడింగ్ జరుగుతూ ఉన్న తను మాత్రం వాటిని లెక్క చేయకుండా తనకేమైనా పర్వాలేదు, టీమిండియా విజయం సాధించాలని చివరి వరకు బౌలింగ్ వేసిన వాడే అనిల్ కుంబ్లే. నెంబర్ 4, తనని ఇండియన్ ఫ్యాన్స్ అందరూ కూడా చప్రి అన్న తన భార్య తనకి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయినా తను మాత్రం ఏమాత్రం వాటిని పట్టించుకోకుండా టీమిండియా కోసం పోరాడిన వాడే హార్దిక్ పాండ్యా. నెంబర్ 3, తన కాలుకి ఇంజురీ ఉన్నా కూడా వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా ఫ్యాన్స్ కోసం ఇంకా మ్యాచ్ ఆడుతూ ఉన్నవారే ఎంఎస్ ధోని. నెంబర్ 2, తన తండ్రి చనిపోయారని తెలిసినా కూడా తను ఏమాత్రం లెక్క చేయకుండా తన టీం ఆపదలో ఉందని గుర్తించి తన టీం కోసంగా చివరి వరకు పోరాడి విజయం చేకూర్చిన వాడే విరాట్ కోహ్లీ. నెంబర్ 1, తనకు ఒక కంటి చూపు కనిపించకపోయినా తన అభిమానుల కోసం ఇంతవరకు మ్యాచ్ ఆడుతూ అభిమానులను అలరించిన వాడే ఏబీ డివిలియర్స్. ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో క్రికెట్ కోసంగా ఎంతోమంది బ్యాట్స్మెన్స్ అలానే ఎంతోమంది అభిమానులు కూడా క్రికెట్ కోసం ఎన్నో వదులుకుని మరీ క్రికెట్ ఆడుకుంటూనే ఉంటారు. ఫ్రెండ్స్, మీ యొక్క ఫేవరెట్ బ్యాట్స్మెన్ ఎవరు కామెంట్ చేయండి.